నీకు అర్థం ఆయన చెప్పింది నీ
అది ఎందుకు అంటదు?
అయ్యా సరే, ఒక మాట
రౌలు బుర్రకి ఎక్కలేదు. ఆయన చెప్పింది మంచి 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 మాటలు చెప్తున్నాడు ఆయన.
వినండి, ఒక మాట వినండి తమ్ముడు.
ఇది దీనికి అర్థం చెప్పురా నువ్వు.
ఓర నాయన, మళ్ళీ మనకే సంబంధించింది కాదు.
అయ్యా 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 మీకు దండం పెడతాను, ఒక మాట వినండి. బాగా ఉండండి తమ్ముడు, చిన్న
సాయం పోతురు నువ్వు అయ్యా పోతురు మనం
అది నీకు
చిన్న ప్లీజ్ అయ్యా
మనకే
ఆయనకు సంబంధించింది కాదు.
ఓకే, ఒక్క విషయం వినండి
దానికి సంబంధించింది అది, నీ జీవికి సంబంధించింది. నువ్వు అది ఎందుకు నువ్వు వాటర్ అంటదని
తమ్ముడు, ఒక చిన్న మాట వినండి.
సాలిపురుగు ఉందిరా, సాలిపురుగు.
అంటే ఆ వాటర్ ఎందుకు అంటదు?
గొడవ
ఆయన చెప్పింది వినడం ధర్మం.
తామరాకు మీద వాటర్ ఎందుకు అంటుకుంటుంది?
గొడవ కూడా పడట్లేదు, వాళ్ళు గొడవ కానీ పెట్టట్లేదు,
వాటర్ ఎందుకు అంటుకుంటుంది?
ఆయన చెప్పింది మనం వినడం ధర్మం.
ఉట్టుకొట్టి పెంచేస్తారు. వినండి తమ్ముడు, తమ్ముడు ఒకసారి నా మాట వింటారా?
ఆయనకు ఏదో నీకు అక్కడ ఒక పాయింట్ వచ్చింది అడుగు, చెప్పింది విను.
ఎవరు ఉండే ఎంతవరకు మీరు ఎప్పుడు విన్న విషయం నేను చెప్పి నేను ముగిస్తాను, తర్వాత మీరు ప్రశ్న నేను ఉంటాను.
విను, తప్పైతే
నేను అసలు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముతున్నారు వాళ్ళందరూ అంటే మతం కాదండి, మతం మారకండి అని ఫస్ట్ నేను చెప్పిన తర్వాత దాని గురించి మీరు ప్రశ్న వేయకూడదు.
అదేలే.
ఇప్పుడు నేను చెప్తాను చూడండి, యేసుక్రీస్తు చేసిన త్యాగం ఏంటి. మహాత్మా గాంధీ బొమ్మ ప్రతి రూపం వినండి, మహాత్మా గాంధీ బొమ్మ ప్రతి నోటి మీద ఎందుకు వేస్తారు తెలుసా? బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం విడిపించడానికి, స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఫస్ట్ నడుం బిగించి పడుకున్న ఇండియాని లేపాడని ఆ మహానుభావుడు ప్రతి ఒక్కరు గుర్తుకుండిపోవాలని డబ్బు అడిగుకున్న నుంచి ధనవంతుడి వరకు యూజ్ చేస్తారని డబ్బు మీద మహాత్మా గాంధీ బొమ్మ వేశారు. ఇది మన దేశం, వినండి వినండి వినండి, ఇది మన చరిత్ర.
కానీ ఆయన లేకపోతే స్వతంత్రం రాదు కదా.
యేసుక్రీస్తు ప్రపంచం అంతా గుర్తుండిపోవాలని చెప్పేసి ఆ ప్రపంచం అంతా గుర్తుండడానికి, కాలాన్ని లెక్కించడానికి సైన్స్ చెప్పిన ప్రకారంగా 1500 కోట్ల సంవత్సరాలు అయితే ఈ విశ్వం పుట్టి ఈ 1500 కోట్లు విభజించాల్సిన ఒక మధ్యవర్తి కావాలి, ఒక శకపురుషుడు కావాలి. ఎవరిని పెడతామని చూస్తే యేసు ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళింది ప్రపంచం అంతా, మా ప్రభు నువ్వే అని. ఏ పాపం వీళ్ళకి ఏదైతే చూపించడానికి ఏ పాపం చేయనటువంటి వ్యక్తి ఎవడు ఉంటాడు ఆయన ఈ కాలాన్ని లెక్కించబడితే యేసుక్రీస్తుని బట్టి. అందుకే ఈరోజు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం తారీఖు వేస్తున్నారంటే కారణం ఆయన ఏటి చేశాడు అది మీకు చెప్పి ముగిస్తాను. మనిషి అనగా ఆత్మ శరీరం కలియక. బాగా వినండి, ఎవరు మాట్లాడకండి దయచేసి. చావుతో రెండు ఇలా విడిపోతాయి. నా పేరు పప్పల రామకృష్ణాడు, నేను ఒక రిటైర్ ఆర్మీ. నేను చచ్చిపోయాను అనుకోండి, ఏం చేస్తారు మీ ఇంటికాడ? ఈ ప్రపంచంలో ఎవరు వినండి, వినండి, ఈ ప్రపంచంలో ఎవరు అది మీరు ముందు చెప్పిస్తారా, నేను తర్వాత మాట దాని గురించి అది మీరు
చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి, వినండి చెప్పింది.
పదకొండండి. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవడు చేయనటువంటి గొప్ప త్యాగం చేసేసి ఎవడు చెప్పనట్టు ఒక మహా జ్ఞానాన్ని చెప్పి వెళ్ళిపోయాడు యేసుప్రభు. నా పేరు పప్పల రామకృష్ణాడు, నేను చచ్చిపోయినప్పుడు మా ఇంటికాడ ఏం చేస్తారు, బయట తీసి స్నానం చేసి తెల్లగుడ్డ కప్పి అందరినీ పిలుస్తారు. అక్కడికి వచ్చిన మనమంతా కొన్ని వాస్తవాలు పలుకుతామండి, నిజాలు. రేపు నుంచి మీరు గమనించండి, అలాంటి కాగితం దగ్గరికి ఎప్పుడు వెళ్తే ఏంటో వాస్తవాలు తెలుసా? అయ్యయ్యో రామకృష్ణుడు చచ్చిపోయాడు రా, వెళ్ళిపోయాడు రా అంటాం, అంతే కదండి. చచ్చిపోయాడు వెళ్ళిపోయాడు అంటారు. మరి ఆడు వెళ్ళిపోయాడు, సాప్ మీద పడేసాడు, వీడెవడు పడుకుడు పెట్టారు. వినండి, ఎవరు మాట్లాడకండి మధ్యలో. అదే ముక్కు, అదే బొక్కులు, అదే చెవులు, మనందరికీ తెలిసిన రూపం, మనందరికీ తెలిసిన వ్యక్తి, మన మధ్య తిరిగిన వ్యక్తి మన ముందే ఉంచుకొని చచ్చిపోయాడు వెళ్ళిపోయాడు అంటారు కదా. చచ్చినోడెవడు పోయినోడెవడు అని చెప్పాడా?
అప్పుడు యేసుప్రభు ఈ భూమి మీదకి శరీరధారి ఎందుకు వచ్చాడో తెలుసా? సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మనల్ని సృష్టించక మునిపే, మనకు పుట్టించక మునిపే, మనకి ఏటేటి కావాలో ప్రకృతులు అన్నీ తల్లి క్యారేజ్ వడ్డించడానికి ఎక్కడెక్కడ పెట్టాలో అన్నీ పెట్టేసి, అప్పుడు ఆయన లాస్ట్లో మనకి నేల మంటితోనే మనల్ని సృష్టించాడు అనమాట. సృష్టించిన తర్వాత పరలోకంలో సింహాసనం మీద కూకోండి, నా పిల్లల పాపం చేయడానికి అవకాశం లేని అన్నీ సృష్టించాను, చక్కగా వీళ్ళు భూమి మీదకి వెళ్ళి నా గొప్పతనాన్ని చాటేసి తిరిగి నా దగ్గరికి వెళ్ళిపోతారని పూల రంగంలో కూకుంటారు దేవుడు. మన తండ్రి అయిన దేవుడు, మన అందరిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. 1 సంవత్సరం అయిపోయింది, 100 సంవత్సరాలు అయిపోయింది, 1000 సంవత్సరాలు అయిపోయింది, కోటి సంవత్సరాలు అయిపోయింది, 100 కోట్లు అయిపోయింది, 1500 కోట్ల సంవత్సరాలు అయినప్పుడు కూడా చచ్చిపోయిన తర్వాత నరకం స్వర్గం కూడా మనం అలాగే చూస్తాం.
పెట్టు.
మరి ఒకసారి నరకానికి వెళ్ళిపోతే మరి తిరిగి రాగలడా మనిషి భూమి మీదకి?
పెట్టు, అన్నీ పెట్టు, నీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని పెట్టు.
ఏ క్షణం గుండె ఆగిపోతే తెలియదు. అందుకే గుండె ఆగిపోక మునిపే నీ సృష్టికర్త అయిన దేవుడు ఎవరు, హాయ్, నీ పాపా నుంచి విమోచించే ఆ విమోచకుడు ఎవరో తెలుసుకున్నోడే జ్ఞాని. ఎవడో చెప్పినట్టు మనం మారిపోవడం ఎందుకండి? నేను చెప్పినట్టు మీరు మారి, తల్లి తెలుసు, అక్క తెలుసు, పిల్లి తెలుసు, పెద్దమ్మ తెలుసు, భూములు కొనడం తెలుసు, ఆస్తులు కొనడం తెలుసు, సుఖం మీద తెలుసు, నీ సృష్టికర్త దేవుడు ఎవరో తెలీదా? సరే తెలీదు. వీళ్ళకి ఇది అంటూ వచ్చి ఇంత చక్కగా కూడా చెప్పినా ఇంకా తెలీదా? ఆలోచించండి. కనుక ఎవడైతే భూమి మీద నుంచి నిత్య జీవానికి పరలోకం వెళ్తాడో వాడు రియల్ హీరో అవుతాడండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా ఒట్టి మాయ. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి మనం. ఓకే, వెళ్ళండి. ఈ లోకాన్ని సరే సరే, ఓకే ఓకే, పదండి, పదండి, పదండి. ఎక్కువ మంది అయితే నా కార్లో వచ్చేయండి రా, సరిపోతా? ఓకే, మీకు అర్థమైందండి. మీకు వాస్తవం చెప్పాలనుకుంటే ఎంతమంది రాజులు వచ్చారు భూమి మీదకి? అవన్నీ భూమి మీద వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయి, భూమి ఎక్కడ ఉంది కదా, వాళ్ళు వెళ్ళిపోయారా లేదా? వాళ్ళు నివసించిన పెద్ద పెద్ద కోటలు ఇక్కడ వదిలిపెట్టారా లేదా? ఆఖరికి వాళ్ళు ఎలా మారిపోయారు? శిలలుగా మారిపోయారా లేదా? బొమ్మలుగా మారిపోయారా లేదా? ఇప్పుడు మనం చచ్చిపోయామండి, ఊరవతల 6 అడుగులు చోటు, అదే ఒకళ్ళు కాల్చితే అది కూడా లేదు. ఏమాత్రం ఎందుకంటే బిల్డప్లో ఎవడు ఏం చెప్పినా అది మంచిదైతే వినాలి, చెడ్డదైతే విడిచిపెట్టుకుని వెళ్ళిపోవాలి. ఒకరికొకరు చెప్పుకుంటూ ఈరోజు నలుగురు కూడుకొని చర్చించుకోవాల్సిన టైం వచ్చింది, చర్చించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎవరు నమ్ముతావు చెప్పండి? అందరూ మోసమే, ఎవరిని నమ్మడానికి లేదు. కనుక మనకు మనమే స్టడీ చేసుకుని ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకున్నప్పుడే మనం సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి చేరుకోగలం. ఇది మీరు ఆలోచించండి. ఇక్కడ మనిషి చేసిన తప్పు ఏంటంటే శరీరం అబద్ధం, దీన్ని నమ్ముతున్నాడు మనిషి. నేను నిజం, ఆత్మ నిజం, చావులేనిది ఆత్మ, నేను నిజం. కానీ మనిషి ఏం చేస్తాడంటే నేను అబద్ధం, శరీరం నిజం అనుకొని శరీరం గురించే మాట్లాడుతున్నాడు, శరీరం గురించే పని చేస్తున్నాడు, శరీరం గురించే బ్రతుకుతున్నాడు. ఏ శరీరాన్ని అయితే నమ్మి మనం బ్రతుకుతున్నామో అదే శరీరాన్ని ధరించుకుని యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆ శరీరాన్ని కొరడాలతో కొడుతుంటే ఒక మాట అంటాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగురు క్షమించవా అంటాడు. ఇదేంటిది, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఎందుకు ఇలా కొడతాను అనకుండా వీళ్ళు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగురు క్షమించి అంటాడు. ఏటి ఎరుగురు అనుకుంటారు? వాళ్ళకి ఏటి తెలియదట? నేను నా శరీరం రెండు వేరని సంగతి వీళ్ళకి తెలియదు.
శరీరం ఆత్మ రెండు ఒకటి అనుకుని బతికేస్తున్నాడు మనిషి. తీరా చూసారు చనిపోయిన తర్వాత ఆత్మ నిత్య నరకానికి పాత్రులు అయిపోతుంది. శరీరాన్ని నమ్మి మనిషి మోసపోతున్నాడని, ఒరే ఈ శరీరం ఒట్టిదని చూపించడానికి శరీరధారి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆ శరీరాన్ని చితక్కొట్టుకుని ఈ ప్రపంచానికి చూపించాడు. శరీరం అబద్ధం, మనం నిజము అని చెప్పడానికి వచ్చాడు. కాబట్టి నేను నిజం కాబట్టి నన్ను చంపినా నేను మూడో దినం తిరిగి లేస్తాను అన్నాడు. తిరిగి లేచాడు. అందుకే ప్రపంచం అది ఈ రోజు క్రీస్తు శకం 2025 అని తారీఖు వేసుకున్నది. ఎంతమంది రాజులు వచ్చారు, అధికారులు వచ్చారు, గొప్ప గొప్పలు వచ్చారు. వాళ్ళందరికీ సర్టిఫికేట్ చేయకుండా యేసుక్రీస్తునే ఎందుకు పెట్టారు కాలాన్ని లెక్కించడానికి శకపురుషుడని? ఎందుకంటే యేసు ప్రభు ఒక్కడు మాత్రమే మన పాపాల కోసం రక్తం కార్చి మరణించి పాతి పెట్టబడి మూడో దినాన తిరిగి లేచాడు. బాహుబలి మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం ఎదుటి మనిషి కోసం ప్రాణం పెట్టే దేవుణ్ణి నేను ఎవరిని చూడలేదు యేసుక్రీస్తు తప్పని. స్వామి వివేకానంద గారు అంటారు, అమెరికాలో వెళ్ళి షికాగో పట్టణంలో భారతదేశం గౌరవాన్ని ఎంత మీదకి చూపించాడా లేదా? అలాంటి మహానుభావుడే.